ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. శనివారం సాయంత్రం బాగ్ అంబర్పేట్ డివిజన్లోని మహంకాళి ఆలయం నుండి బుజ్జిగల్లి, చాకలి బస్తీ, కుమార్ బస్తీ, మైసమ్మ టెంపుల్ పలు బస్తీలలో దానం నాగేందర్ని గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీ అమలు చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు గ్యారంటీలను అమలు చేసిందని, ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గెలుపు ఖాయమని ఆమె తెలిపారు. బీజేపీ పార్టీ మాటలను ఎవరు నమ్మకూడదని, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిందని, తెలంగాణకు రావాల్సిన వాటాను ఇవ్వలేదని ఆమె తెలిపారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిగాన రాష్ట్రానికి తెచ్చింది ఏమీ లేదని, గాడిద గుడ్డు తప్ప ఇచ్చిందేమీ లేదని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు P Gnaneshwar Goud, P Narayanaswamy, Congress senior నాయకులు Sattibabu Goud, Y Shankar Goud, coordinator Varalakshmi, T P C C కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి Kotam Anil, E Prabhakar, division president Gaddam Sridhar Goud, P Venkatesh Goud, Ravula Sudhakar, C Sudhakar, Y Sandeep Goud, Kishore, G Sasi Goud, Bharat, Shiva, Bhaskar, Rakesh, social media coordinator Mahender, Vamsi తదితరులు పాల్గొన్నారు.
Congress Party! Congress Party! Vote for Congress! Vote for Congress! Vote for Congress! Vote for Congress!